మనకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది ప్రధానంగా జిల్లాలోనే మొత్తం జిల్లా అంతా మననే కలెక్టర్ గారు మళ్ళీ దాన్ని రివైజ్ చేసి చెప్పారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది అని అర్థం కావాలంటే ఎవరు కూడా పబ్లిక్ ఐదుగురు మూడుగురు ఉండరాదు మరి ఇప్పుడు జాతరలో ఎంతమంది ఉంటారని తెలుసు మరి ఇంతమంది జాతర వచ్చినప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏమవుతుంది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది గ్యారంటీగా ఉంటుంది కాబట్టి పొరపాటున ఏదైనా జరిగినా మేము సివిల్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది ఒకవైపు పోలీసులు ప్రజలకు వెసులుబాటు కల్పిస్తూ వాళ్ళు ఏదో ఉత్సవం చేసుకోవాలని వస్తుంటే మేము మీకు సహకరించాలని చెప్పేసి మా ఏర్పాట్లు మేము చేసుకుంటాం దాన్ని వ్యతిరేకించి మేము ఏదో డ్యాన్సులు చేసుకుంటాము లేకపోతే ఇంకోటి చేస్తాము లేకపోతే ఇంకేదైనా డీజేలు పెడతాము అంటే అవి ఏవి పర్మిషన్ ఇవ్వరు కాబట్టి మామూలుగా సాక్షిగా జరుపుకోవాలా చెప్పాలంటే టోటలీ చట్ట వ్యతిరేకమే ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఇంతమంది జనం గుమిగోడడం అనేది వ్యతిరేకమే చట్టం దృష్టిలో కానీ ఇది ఒక సంస్కృతి సాంప్రదాయం అనేది ఎన్నో సంవత్సరాలుగా వస్తుంది కాబట్టి దాన్ని మనం కూడా ఏం చేస్తామంటే చూసి చూడకుండా ఊరికే ఉంటాం అట్లా చెప్పి ఊరికే ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళు ఏది పడితే చేస్తామంటే కాబట్టి ఎవరికైనా ఒకటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇస్తాను జిల్లా మొత్తానికి ఒక పలొనాడుకు ఒకటే కాదు ఇప్పుడు రంగజాతర పలొనాడులో జరుగుతుంది అదే టైంలో చిత్తూరులో జరుగుతుంది అదే టైంలో కుప్పంలో జరుగుతుంది నగిర్లో కూడా జరుగుతుంది అన్నిటికీ ఒకటే రోలేం ఉంటుంది ఎస్పీ గారు తనట్టు క్లియర్గా చెప్పారు వాళ్ళు ఎలాంటి ప్రొసెషన్స్ కానీ ఈ డీజేలు కానీ ఎక్కువ మైక్ సాంగ్స్ ఎక్కువ పెట్టేది చేయడం కానీ అట్లాగే టోటల్ ప్రొవిబిట్ చేశారు సో క్రాకర్స్ అనేది అస్సలు అబ్సలేట్గా జీరో ఎందుకంటే ప్రొసెషన్స్లో వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళకే అలౌ చేయలేదు మాకు ఆన్వాయితీ మేము ఏదో చేస్తామంటే ఆకర్షణ టోటలీ బ్యాన్ దాన్ని ఎవరు ఉపయోగిస్తాయని లేదు తర్వాత ఏదంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ యాపి సెలబ్రేట్ చేసుకోవచ్చు కానీ ఎలక్షన్ టైం నుండి దయచేసి చేయకూడదు ఆల్రెడీ దీంట్లో ఈ టెంపుల్ దగ్గర ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఇన్స్పెక్టర్ గారు గత రెండు మూడు సందర్భాల్లో కూడా రెండు మూడు సంవత్సరాలుగా ఈ ఉత్సవాన్ని ఆయన చేరుకున్నారు కాబట్టి ఆయన మీద మన ఎండోమెంట్స్ కమిటీ వాళ్ళు కానీ అట్లాగే ఇంతముందు చైర్మన్ కానీ ఈ సభ్యుల కమిటీ ఉంది కదా వాళ్ళందరికీ కూడా లోకల్ పోలీస్ మీద మంచి అభిప్రాయం ఉంది ఎందుకని వాళ్ళు గతంలో చాలా సాఫీగా చేయించారు పబ్లిక్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళు చాలా ఓపిక్గా దగ్గర నుండి చూపించారు ఆ పోలీస్ చర్య వల్లే మేము హ్యాపీగా ఉన్నామని వాళ్ళే చెప్తున్నారు కాబట్టి దానికి ఎలాంటి మళ్ళీ మాకు మాట రాకుండా పబ్లిక్ సహకరించడానికే పోలీసులు ఇక్కడేం ఎవరు బయట నుంచి వచ్చే అల్లరి నూకలు కానీ లేకపోతే ఇంకోరు కానీ ఎవరు భావంతోనే వస్తారు నో డౌట్ మంతమంది క్రిమినల్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఎవరు చిన్న చిన్న పీక్ పార్క్టర్స్ కానీ ఇంకేదైనా చైన్ స్నాచింగ్ కానీ సో మన వాళ్ళకి కూడా మనం ఏం చెప్పాలంటే సో పండగలప్పుడు మన వాళ్ళకి రావాలి అక్కడ లేని ఆశ ఇంట్లో ఉన్నాయి మొత్తం దిగేసుకొని బయటకు వస్తారు మా ఇంట్లో అవి ఉన్నాయి నాకు వడ్డానికి ఉంది నాకు నగలు ఉంది మా నాయన చేయించడం మా అంత చేయించింది మా తమ్ముడు చేయించారని ఇవన్నీ చేసుకొని ఎగ్జిబిషన్ చేస్తే ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి కానీ ఇవన్నీ మేము దిగేసుకొని వస్తాము మీరు చూడండి అంటే మినిమం ప్రతి ఒక్కడ బాధ్యత ఉంది వాళ్ళు కూడా ఆ బాధ్యతని గుర్తిరిగి అయ్యా మనం కూడా జాగ్రత్తగా ఉండాలని వస్తే బాగుంటుంది మేము అన్ని ఇట్లా పరుచుకొని వస్తామంటే లాక్డౌన్ పోకుండా చూడండి మీరు చూస్తాము టౌన్ టౌన్లో సీసీ కెమెరాలు ఉన్నాయి స్పెషల్ పార్టీలు తిరుగుతాయి అట్లాగే క్రైమ్ డిటెక్షన్ టీం వాళ్ళు తిరుగుతారు సపరేట్గా ట్రాఫిక్ కన్సైన్మెంట్ సపరేట్ ఉంటుంది లాండ్ ఆర్డర్ ఉంటారు రోడ్ పార్టీస్ ఉంటారు ఈస్ పోస్ట్ కూడా ఉంటుంది కోర్స్ లేదు అన్న మాట గ్యారెంటీగా ఉంటుంది కానీ అఫెంటివ్గా చేస్తూ ఉంటారు సో దాన్ని పబ్లిక్ కూడా కొంచెం సహకరించి వాళ్ళు కోఆపరేట్ చేస్తే ఈజీగా ఎలాంటి చిన్న అఫెన్స్ కూడా జరగకుండా అందరూ భక్తిభావంతో ఈ జాతరని సో వాళ్ళు వీళ్ళ మీద నిఘా పెడుతుంటారు ఏది స్నాచర్స్ కానీ పిక్ పాకెట్స్ కానీ ఈ టూ వీలర్ అఫెండర్స్ కానీ ఇంకేవ టౌన్లోకి వస్తున్నారా బయట నుంచి సో వాళ్ళు మనము తెలిసిన వాళ్ళందరినీ ఇంతకుముందు ప్రీవియస్ హిస్టరీ అంతా ఒకసారి వెరిఫై చేసి వాళ్ళు ప్రివెంటివ్గా మనం వాళ్ళ మీద మైండ్ ఓవర్ చేయించి వాళ్ళని చూస్తాం ఇబ్బంది మీద కూడా దోసుకోకుండా అమ్మవారిని అందరూ తాకాలని ఉద్దేశంతోనే వస్తారు సో తాకే అవకాశం అందరికి కల్పిస్తాం మరి మీద పడిపోతా ఉంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం పబ్లిక్ వాళ్ళే గమనించుకోవాలి ఈ బోర్స్ ఎక్స్ట్రా చేసి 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 ఈరోజు ఈ పరిస్థితికి వచ్చింది పోలీస్ స్టేషన్లో ఎంతమంది సిబ్బంది ఉంటారో వాళ్ళతోనే ఈ పనులన్నీ చేయించాలా అది ఎప్పుడో మానేసి ఇరవై నాలుగు గంటలు స్పెషల్ ఫోర్సు టాస్క్ ఫోర్సు ఒక్కలో ఫోర్సు ఇవన్నీ తీసుకొచ్చి పెట్టి ఉండేటట్లు పనిచేయడు ఉండేటోళ్ళు పది మంది పని చేయాలి వాళ్ళు చేస్తే చాలు ఊరికి అంతకన్నా ఎక్కువ అవసరం చిన్న టౌన్ ఇరవై వేల మంది అంటే అది వెరీ నెగ్లిజిబుల్ ఫిగర్ అది మనం మీరు చెప్పే ఫోర్స్ ఎప్పుడు కావాలంటే లక్ష దాటితే అప్పుడు దాని గురించి ఆలోచించాలి ఇరవై వేల మంది ఇరవై మంది ఒకేసారి ముప్పి మడిగా రారు కదా గోబీజిలో ఒక రెండు వేల మంది ఉంటారు ఇంకో బీజిలో ఒక రెండు వేల మంది ఉంటారు అన్నీ స్కాటర్ అయిపోయి ఉంటాయి ఎక్కడికక్కడ ఓన్లీ జంక్షన్స్కి వచ్చినప్పుడే వీళ్ళందరూ వచ్చి అమ్మవారి విగ్రహాన్ని తాకాలని ప్రయత్నం చేస్తారు సో అక్కడ మనము స్పెషల్గా రో పార్టీస్ దాని చుట్టూ సహనం చేస్తుంటే అందరికీ తాకే అవకాశం వచ్చినట్టుగా ఏర్పాటు చేయాలి సో స్పెషల్ పార్టీ స్పెషల్ అనేది లేదు లేవు దాని నుంచి ప్రజలు కూడా మర్చిపోవాలి అంటే మీరు వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి ఓకే